హాయ్ ఫ్రెండ్స్, మరి మరి ఈ రోజు మన వర్క్ వచ్చేసరికి సూరంపల్లి అండి. సూరంపల్లిలో ఈ రోజు మనం కబోర్డు మొదలుపెట్టి వాళ్ళ నాలుగు నాలుగో రోజు అండి. నాలుగో రోజులో మనం ఈరోజు మరి నిన్న అయితే నేను ఇక్కడ ఫ్రేమ్లన్నీ బిగించేసి బార్డర్ బీడింగ్ అయితే కట్టాం అనమాట. వీటికి సంబంధించిన పైన రౌండ్ బీడింగ్ ఉంటుంది. ఆ బీడింగ్ అయితే నిన్న నేను ఈ బీడింగ్ అనేది తీసుకొచ్చానండి మొత్తం. ఆ బీడింగ్ అయితే ఇప్పుడు అయితే మనం ఫ్రేములకైతే ఇలాగ బార్డర్ దీనిపైన మనం బార్డర్ బీడింగ్ అయితే కట్టాలన్నమాట. ఈ అయితే మరి వర్క్ అయితే కట్టాలి. ఇప్పుడు మొత్తం అన్ని ఫ్రేములు కట్టేసి, అలాగే షీట్లు కూడా మనకు వస్తాయి, నూరు షీట్లు. ఇంకా ఈ రోజు అయితే మొత్తం ఇవన్నీ మనం బీడింగ్లు అయితే కట్టుకోవాలి. ఇది ఇక్కడ అలాగే ఈ బెడ్రూమ్లో మొత్తం అన్ని ఫ్రేములు అయితే మొత్తం బిగిస్తాం అనమాట. మొత్తం మనం కిచెన్లో కూడా అండి, కిచెన్లో కూడా మొత్తం అన్ని బిగించాం మనం. వీటిలన్నిటికైతే మనం ఇప్పుడైతే ఈ డిజైన్ బీడింగ్ అయితే కట్టాలి. పైన డిజైన్ బీడింగ్ మనకి డోర్లు అయితే కటింగ్ చేసుకొని డోర్లు అయితే మనం ఈరోజు డోర్లు కటింగ్లు అయితే చేస్తాము. మరి ఈ వీడియో మీరు ఫుల్గా చూడాలనుకుంటే కింద ఉన్న లింక్ని ప్రెస్ చేస్తే మీకు ఫుల్ వీడియో అనేది వస్తుందండి. అందులో కూడా మీరు చూడడానికి కూడా బాగుంటది. వాళ్ళందరూ తప్పకుండా ఆ వీడియో చూడండి, అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Bye bye friends.